హాయ్ అండి, welcome to my channel. మీలో ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము వచ్చేసి కుండలేశ్వరం వెళ్తున్నామండి. అసలు ఏంటి ఆ టెంపుల్ కోసం అనేది నేను అంతా వీడియో రన్నింగ్లో అయితే చెప్తాను అనమాట. ఇది వచ్చేసి మేము అత్తయ్య గారు సంవత్సరికాలు అయిపోయాక ఒక టెంపుల్కి వెళ్ళాలి అంటే ఈ టెంపుల్కి వెళ్ళాలని చెప్పేసి మాకు చెప్పారనమాట. ఇది మొత్తం దారి అయితే ఇలా చూపిస్తున్నానండి. ఇది ఏటికొట్టు అండి. అంటే గోదావరి ఉన్నప్పుడు దానికన్నా ఎత్తులో ఇలా కడతారనమాట. గోదావరి పొంగినప్పుడు చుట్టూ ఉన్న ప్రాంతాలకి ఏవి కాకుండా ఇలా కడతారండి. దారిలో అయితే మాకు ఇలా కోతులు అయితే కనిపించినాయి అనమాట. ఆగలేదు, ఏం చేస్తాయని చెప్పి భయం వేసి మనమైతే వచ్చేసామండి. ఇది దగ్గర వృద్ధ గౌతమి గోదావరి పుష్కర కుండలేశ్వరం అండి. కుండలేశ్వరం దీన్ని చిన్న కాశీ అని కూడా అని చెప్తారనమాట. ఇక్కడ మనం స్నానం చేసి టెంపుల్కి అయితే వెళ్ళాలి. కాశీ వెళ్ళిన వాళ్ళు ఇక్కడికి వెళ్ళలేదా అని అడుగుతారు. అంత చాలా మంచి గొప్ప టెంపుల్ అండి ఇది. మీకు చాగంటి కోటేశ్వరరావు గారు కూడా చెప్పారనమాట. ఇక్కడ వంతెన చూపిస్తున్నాను కదా, అటు సైడ్ వెళ్ళాలి. ఇక్కడ స్నానం చేసేసి మనం సంవత్సరికాలు అయినప్పుడు ఇక్కడ స్నానం చేసేసి మాకు ఎవరైతే బట్టలు పెట్టారో అవి కూడా మేము పంతులు గారికి ఇచ్చేసి మేము ఇక్కడ మొత్తం స్నానం చేసి ఆ తర్వాత నుంచి పూజలు చేసుకోవచ్చు అని చెప్పారనమాట. అవన్నీ చేసేసి మేమైతే టెంపుల్కి అయితే వెళ్ళామండి. ఇదంతా గోదావరి ట్యాప్స్ అయితే పెట్టారు. మనకి చాలా ప్రశాంతంగా ఉంది, చాలా బాగుందన్నమాట. ఇక్కడైతే మా ఫ్యామిలీ మొత్తాన్ని మీకు చూపించేస్తాను. మేము లాస్ట్ అండి, 5th, 4th, 3rd, 2, 1 అనమాట. ఐదుగురు తోటికోడళ్ళం, ఐదుగురు అన్నదమ్ములు వెళ్ళు. పిల్లలేమో ఇటు పక్క నుంచున్నారు. పంతులు గారికి మేము తాంబూలం ఇచ్చి మొత్తం బియ్యం ఇవన్నీ ఇచ్చి దండం పెట్టుకున్నా. ఇలా నుంచున్నాను, ఇలా చెప్పకూడదంట, అటు వెళ్ళి చెప్తేనే అవుతుందని చెప్పి అన్నారని మళ్ళీ అటు వెళ్ళి చెవిలో చెప్తున్నాను అనమాట. బలంగా కోరుకున్నాను. ఈ వీడియో రన్నింగ్ పార్ట్ 2 అయితే నేను మళ్ళీ పోస్ట్ చేస్తాను.